హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారనేది కింద కామెంట్లో చెప్పండి. థంబ్నెయిల్ అండ్ టైటిల్ చూసే ఉంటారు కదా. ఈరోజు నేను సండే వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే ఒకసారి మన ఛానల్లో కంటెంట్ చూడండి. నేను డైలీ వ్లాగ్స్, బ్లౌజ్ వర్క్స్, కుచ్చు వర్క్స్ అవి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీలో ఎవరికైనా నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. సండే రోజు వెదర్ చాలా కూల్గా ఉంది. ఎలాగూ లేజీ డే, ఇంకా పూజ కూడా లేదు అని చెప్పి నేను కొంచెం నిమ్మలంగానే నిద్ర లేచా. బయటకు వచ్చి చూస్తే చల్లగా అలా వర్షం పడతా ఉండింది. ఇంకా గేట్ దగ్గర కడిగేసి వచ్చేసా. ముగ్గు వేయడానికి చాయిస్ లేదు. అయితే మెయిన్ డోర్ దగ్గర మాత్రం చినుకులు రావు. ఇలా బ్లైండ్స్ ఉండడం వల్ల మెయిన్ డోర్ దగ్గర అసలు తడవదు. ఈ ఏరియా అంతా పొడిగానే ఉంటుంది. కాకపోతే ఈ ఓపెన్ బ్లైండ్ దగ్గర మాత్రం కొంచెం చినుకులు అవి పడతా ఉంటాయి. అలాగే ఈ పైన మాకు రూఫ్ లేదు కాబట్టి ఈ స్టెప్స్ పైన కూడా మొత్తం అలా చినుకులు పడుతూనే ఉంటాయి. ప్లాంట్స్కి ఎలాగో వాటర్ పెట్టడానికి నాకు చాయిస్ లేకపోయినా ఇక్కడ మంచిగా వర్షం వల్ల చక్కగా తడిసిపోయాయి అన్నమాట. అలా టైంపాస్ చేస్తూ ఉన్నాను. పిల్లలు కూడా ఈరోజు ఇంట్లో ఉండడానికి చాయిస్ లేదు, ఎందుకంటే వాళ్ళకి ఇవాళ ఒక చిన్ని ఎగ్జామ్ ఉంది. సో వాళ్ళు కూడా తొందరగానే లేచి ఫ్రెష్ అవుతూ ఉన్నారు. ఇంకా నేను అలా మేడపైకి వెళ్ళున్నాను. వర్షం తెల్లవారుజాము నుండి పడుతూ ఉన్నట్టుంది, అందుకని ఇక్కడంతా కూడా తడిచిపోయి మొక్కలన్నీ భలేగా అనిపించాయి. నేను ఇది షార్ట్ కూడా పోస్ట్ చేశానండి ఆ రోజు. అయితే నేను డైలీ లాగానే పూజ ఉన్నా లేకపోయినా ఉదయాన్నే స్నానం చేయడం నాకు ఒక అలవాటు అనమాట. స్నానం చేసిన తర్వాతే మిగిలిన పనులు అవి చేస్తూ ఉంటాను. డైలీ ఫాలో అయ్యే వాళ్లకు తెలుస్తుంది కదా. అలాగే ఈరోజు మాప్ పెట్టి తుడిచే కంటే కూడా ఇవాళ కడిగితే బాగుండు అనిపించింది. ఎందుకంటే పైనుంచి మనకి ఎంత లేదన్నా మొక్కలు ఉండడం వల్ల కొంచెం మట్టి అనేది అటు ఇటు స్ప్రెడ్ అవుతుంది. చినుకులు పడినప్పుడు అది ఇంకా కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. సో దానివల్ల ఒకసారి కడిగితే బాగుండు అనిపించి కొంచెం ఈ కనిపించే స్టెప్స్ వరకు కడిగేసాను అనమాట. మామూలుగా నీళ్ళని చీపురుతో కొట్టే కంటే ఇలా వైపర్తో క్లీన్ చేస్తే చాలా నీట్గా అవుతుంది. ఇంకా తర్వాత ఇక్కడ ఒక చిన్న ముగ్గు వేస్తున్నా, 7 చుక్కల ముగ్గు ఒక్కటి వచ్చేంత వరకు మిడిల్లో చక్కగా ఇలా అందుకొని సైడ్స్ అంతా కూడా పెద్దది లైన్స్ లాగా తీసుకొని ఇలా అందుకున్నాను. ఆ తర్వాత చుక్కలు అన్నింటినీ కలుపుకుంటూ వెళ్ళిపోవడమే, చాలా ఈజీ. ఎవరైనా కొత్తగా మెలికల ముగ్గులు వేసే వాళ్లకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా ముగ్గు వేసేసి ఇంకా టీ పెట్టడానికి అయితే వచ్చేసాను అనమాట. సో ఈరోజు పిల్లలు పూజ చేసేసుకుంటామన్నారు. అయితే వాళ్ళకి ఏంటంటే ఈరోజు భగవద్గీత శ్లోకాలు నేర్పిస్తూ ఉన్నారనమాట స్కూల్లో. ఒక 1 వీక్ నుండి అనుకుంటాను, అంత ఎగ్జాక్ట్ టైం నాకు ఐడియా లేదు. కాకపోతే ఇవాళ అది ఎగ్జామ్ ఉండింది వీళ్ళకు స్కూల్లో.
9:45 కల్లా వెళ్తే వీళ్ళు 11:30 12 కల్లా వస్తామని చెప్పారనమాట. ఇంకా వాళ్ళ కోసమని రోజులాగానే రొటీన్ లాగే అనిపించింది ఈరోజు సండే అయితే. బ్రేక్ఫాస్ట్ అది చేస్తే వాళ్ళు తినేసి ఇంకా వెళ్ళిపోతున్నారు. స్నాక్స్ అవి పట్టుకెళ్ళడం ఏం లేదు ఇవాళ, ఇంకా తొందరగానే వస్తారు కదా. ఫస్ట్ అయితే వాళ్ళ నాన్న బైక్ పైన తీసుకెళ్తా అన్నారు, కానీ వర్షం చినుకులు మళ్ళీ మళ్ళీ పడుతూ ఉండడం వల్ల ఇంకా కార్ తేవాల్సి వచ్చింది. నిజానికి ఈ డేస్లో కొన్ని పనులకి దూరంగా ఉంటాను. వీళ్ళు వెళ్ళిన తర్వాత కొన్ని పనులు చూసుకొని కాసేపు అలా రెస్ట్ తీసుకున్నా. చెప్పాలంటే దేవుడి ప్రతిమలు అలాంటి వాటి జోలికి వెళ్ళకుండా, అటువైపుకే వెళ్ళకుండా చూసుకుంటాను. అండ్ అలాగే కొన్ని కర్టెన్స్ని ఆ రూమ్ని టచ్ చేయకుండా చూసుకుంటాను. నిజానికి చెప్పాలంటే పిల్లలు బాగా హెల్ప్ చేస్తారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత కొన్ని చూసేసుకొని అలాగే ఇంకా మళ్ళీ కిచెన్లోకి వచ్చా. వంట అనేది తప్పదు కదా, ఎవరు చేసి పెడతారు చెప్పండి. వీళ్ళకన్నింటికి అన్నీ ప్రతిసారి నోటి దగ్గరికి అందించి ఈరోజు ఇవ్వకుంటే వాళ్ళు సఫర్ అయిపోతారు.
చాలా పెద్ద గోళం లేదు.
మొత్తం
ఏమే
అంతసేపు రాసినా ఇట్లా రబ్ చేస్తుంటే మొత్తం తిరిగింది రెండు పేపర్లు. ఓకే నేను
కరెక్ట్గా నేను
ప్రతిరోజు వీళ్ళు ఇంట్లో ఉండరు కదా, మార్నింగ్ 8 కల్లా వెళ్ళిపోతారు. వాళ్ళ నాన్న ఒక 1 అవర్ ఆగి తను వెళ్ళిపోతారు. మళ్ళీ ఈవినింగ్ అందరూ ఆల్మోస్ట్ సేమ్ టైంకే వస్తారనుకోండి. కానీ మిడిల్ టైం అంతా సైలెంట్గా కూల్గా ఉంటుంది ఇంట్లో. ఇంకా ఈరోజు సండే కాబట్టి కొంచెం అల్లరిగా ఇలాంటివి నడుస్తూ ఉంటాయి. బేసిక్గా వాళ్ళు ఎగ్జామ్కి వెళ్ళొచ్చారు కదా, సో నేను అమ్మ రాసాను కానీ పేపర్ చినిగిపోయిందని ఏదో నన్ను కొంచెం ఆటాడిస్తున్నాడు అనమాట మా పెద్దోడు. ఇంట్లో ప్రతిదీ షేర్ చేసుకునేలా ఉండాలి పిల్లలకి. వాళ్ళు తప్పకుండా అన్నీ షేర్ చేసుకుంటారు. ఆ రోజు డే ఎలా గడిచింది, ఏదైనా ఎగ్జామ్ రాసి వచ్చినా ఎలా ఉంది, ప్రతిదీ కూడా. సండే అవ్వడం వల్ల ఈరోజు కొంచెం హెల్ప్ చేస్తున్నారనమాట మా వారు. సో చికెన్ ఎలా చేస్తున్నావు ఈరోజు అని అడిగారు. వీటితో పాటు బోన్స్ కూడా తీసుకొచ్చారు, అవి సూప్ పెట్టేసా. అయితే చికెన్ గ్రేవీ కర్రీ అని చెప్పాను కదా, కొన్ని ఆనియన్స్ ఏమో చిన్నగా కట్ చేసి పక్కన పెట్టాను. అలాగే కొంచెం పెద్ద సైజులో ఒక 2-3 ఆనియన్స్, అలాగే ఒక 4 టమాటా, అందులో ఒక 5-6 పచ్చిమిర్చి. వీటన్నింటినీ అంటే పచ్చిమిర్చి ఏం కట్ చేయలేదు, ఒక 10 మినిట్స్ ముందు వేడి నీళ్ళలో నానబెట్టాను అనమాట కాజు. దీన్ని వేసేసుకుంటున్నా మొత్తం కూడా. దీనివల్ల గ్రేవీ చిక్కగా బాగుంటుంది, టేస్ట్ కూడా భలేగా ఉంటుంది. పుదీనా కూడా వేసి దాన్ని పక్కన పెట్టేసా. ఈ గిన్నె గురించి చెప్పాలి, ఇది రీసెంట్ డేస్లో అమ్మ వచ్చినప్పుడు పట్టుకొచ్చిందనమాట. అయితే ఎందుకమ్మా నేను ఇలాంటి గిన్నెలన్నీ తీసేస్తుంటే నువ్వు ఇది తీసుకొచ్చావంటే కొన్ని రోజులు వాడుకొని తీసేసేయని అనింది. ఆల్రెడీ పాతవే తీసేస్తున్నానంటే మళ్ళీ ఇదొకటి ఎందుకు తెచ్చావంటే ఎప్పుడో ఒకసారి బిర్యానీకో దేనికో వాడుకో అనింది. సరే అని చెప్పి ఈరోజు దీంట్లో కర్రీ చేస్తున్నా. ఆయిల్ వేసేసి అందులో లవంగా, ఇలాచి, షాయి జీరా ఇవన్నీ వేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అవి కూడా వేసి వేయించేస్తున్నా. ఈలోగా ఇందాక చూపించాను కదా మిక్సీలో, అవంతా మిక్సీ పట్టుకుంటున్నా. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత అందులో కొంచెం పసుపు, జీలకర్ర మెంతుల పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. నాన్ వెజ్ అంటేనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ పడుతుంది కదా.
దాంతోపాటు అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఆనియన్ టమాటా పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి మగ్గించేస్తాను. కొంచెం మనకు పచ్చివాసన అంతా పోవాలన్నమాట. ఆ ఫ్లేవర్స్ అలాగే ఉన్నాయంటే అసలు కర్రీ టేస్ట్ బాగుండదు. ఇంకా చికెన్ కూడా వేసి చక్కగా అది మంచిగా మగ్గిన తర్వాత ఫైనల్గా ఇందులో కారము, ఉప్పు, ధనియా పౌడర్ అవి వేసుకొని కలిపేసుకోవడమే. ఆల్రెడీ మనము ఇది కొంచెం గ్రేవీగా అనుకున్నాం కాబట్టి కొంచెం వాటర్ అది యాడ్ చేసేసి ఉడికించేసామంటే మంచిగా కలర్ వచ్చేసి ముక్క చక్కగా జ్యూసీగా ఉంటుంది. ఇంకొక టిప్ చెప్పడం మర్చిపోయాను. చికెన్ కడిగిన తర్వాత మనం అలా వాటర్ డ్రైన్ చేసేలాగా కాకుండా కొంచెం వాటర్లో సాల్ట్ యాడ్ చేసి చికెన్ పీసెస్ పెట్టామనుకోండి, తొందరగా ఉడికిపోతుంది. మనం ఒక్కోసారి చికెన్ పకోడీకి యూజ్ చేస్తాం కదా, అలాగా. ఫైనల్గా ఇందులో గరం మసాలా వేసి కొత్తిమీర వేసాను. ఇంక ఇదన్నమాట ఈరోజు చికెన్ గ్రేవీ కర్రీ. ఆ మటన్ బోన్ సూప్ కూడా చేశానన్నమాట. ఇంకా చక్కగా ఫ్యామిలీ అంతా కూర్చొని లంచ్ అయితే ఎంజాయ్ చేసాం. ప్రైమ్లో ఈరోజు కంగువ మూవీ రిలీజ్ అయిందంట. సరే అని చూద్దామని చెప్పి అందరం కూర్చున్నాము. మేము ఎక్కువగా థియేటర్స్కి వెళ్ళము. దాదాపు కొన్ని ఇయర్స్ అవుతుందేమో థియేటర్కి వెళ్ళి మూవీ చూసి, అస్సలు వెళ్ళమన్నమాట. ఆ త్రీ అవర్స్ అసలు అలా కూర్చొని మూవీ చూడాలంటే ఎందుకో ఇష్టం ఉండదు. ఇలా అయితే మనకు నచ్చినప్పుడు చూస్తాం కదా అని చెప్పి ఇలా చూస్తూ ఉంటాము. ఈరోజైతే సూర్య గారి మూవీ కంప్లీట్ చేసామన్నమాట. ఎప్పుడో ఒకసారి అలా అదే పనిగా కూర్చొని చూస్తాం కానీ ఇంట్లో అయితే కొంచెం కొంచెంగా చూడొచ్చు కదా అలాగా. మళ్ళీ మధ్యలో బ్రేక్ తీసుకున్నాము. ఇంకా పడుకోవాలనుకున్న వారు కాసేపు పడుకున్నారు. నేనైతే పడుకోలేదులేండి, ఎందుకంటే నాన్ వెజ్ చేసాం కదా, గిన్నెలు అవి అలాగే ఉండిపోతాయి, చాలా స్మెల్ వస్తుంది, నచ్చదు. అవి ఎప్పటికప్పుడు చేసుకుంటే తప్ప బాగుండదు కాబట్టి గిన్నెలు అవి అన్నీ కడిగేసుకొని ఇంకా తర్వాత స్టవ్ క్లీనింగ్ అనేది చేసేసుకున్నా. మళ్ళీ మళ్ళీ అడిగే క్వశ్చన్ ఏంటంటే మీకు మెయిడ్ లేదా అని. నేను పెట్టుకోలేదండి, పెట్టుకోదలుచుకోలేదు కూడా. నేను ఎంత పనైనా చేసుకోగలుగుతాను అని నాకు అనిపిస్తుంది. కొంచెం పనులు లేట్ అయినా సరే కానీ చేసుకోగలను. ఇంకా మెయిన్ ఏంటంటే ఇందాక పాలు ఒలికిపోయాయన్నమాట మార్నింగ్ టీ పెట్టినప్పుడు. అప్పుడు ఊరికే తుడిచినా నాకు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. ఎలాగో ఇవాళ నాన్ వెజ్ కదా, స్టవ్ ఎలాగో డీప్ క్లీన్ చేస్తానని చెప్పి అప్పుడు అలా నార్మల్గా తుడిచేసా. గ్లాస్ టాప్ స్టవ్ అవ్వడం వల్ల అంత హార్డ్గా క్లీన్ చేయడానికి ఉండదు. ఇక్కడ స్టీల్ ప్లేట్స్ కాబట్టి నేను ఆ స్టీల్ బ్రష్ని అది యూజ్ చేశాను అనమాట. ఆ స్టీల్ పీస్తో మంచిగా నీట్గా అయిపోతుంది. ఇంకా ఈ గ్లాస్ టాప్ పైన అంటారా, చాలా నార్మల్గా ఉండే సాఫ్ట్ అలాంటిది దాంతో క్లీన్ చేసుకుంటా. ఇంక ఇదంతా కడిగేసిన తర్వాత ఇవాళ పెద్దగా వంట పని కూడా ఏం లేదు, పనిలో పని జొన్న రొట్టెలు కూడా చేసేసాను అనమాట. ఇంకా అందుకని చేసేదేమీ లేదు. ఇంకా చక్కగా నీట్గా ఉంటుంది. మండే రోజు నేను నాన్ వెజ్ అవి ముట్టను, అందుకని మళ్ళీ ఎలాగూ వెజ్ సెక్షన్ ఉంటుంది ఆ రోజు కాబట్టి అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నా.
ఇలా అయితే ఏంటంటే మనకు నెక్స్ట్ డేకి పని తగ్గిపోతుంది. నెక్స్ట్ డే పని తర్వాత సంగతి, కానీ కిచెన్ నీట్గా ఉండడం వల్ల చీమలు, పురుగులు, బొద్దింకలు అనేవి రావు. అలాగే మాకు మెయిన్ గేట్ దగ్గర ఇలా తిప్పతీగ ఉంది కదా, మొత్తం వాలింది కదా, దాన్ని ఈరోజు తీసేస్తున్నాం. ఎందుకు అంటే అది బాగా పండుటాకులు అయిపోయి రాలిపోతుంది. కనీసం ఆ పండుటాకుల్ని రాల్చి రోజు రోజు ఊడ్చినా కూడా మళ్ళీ మళ్ళీ అదే పనిగా రాలుతూ ఉండడం వల్ల ఒకసారి తీసేస్తే కొద్ది రోజుల్లోనే మళ్ళీ పెరిగిపోతుంది కదా అని చెప్పి ఈరోజు మొత్తం ఇది క్లీన్ చేసాం. అదే కాక ఈ మధ్య పడే వర్షాల వల్ల ఇదంతా రసంలాగా కారి ఆ ఆర్చ్ అంతా పాడైపోతుంది. అందుకని చెప్పి కూడా ఇదంతా తీసేసాం. లాస్ట్ సండే నుంచి అనుకుంటున్నాము. లాస్ట్ సండే నుంచి కూడా చినుకులు పడుతూనే ఉన్నాయి కదా, అలాగా మొత్తానికి ఇవాళ కుదిరింది. ఇది చేయాలంటే మా పెద్ద అబ్బాయి హెల్ప్ కావాలి, అందుకని అలా సండే రోజు అని పెట్టుకున్నాం అనమాట. కింద అంతా క్లియర్ చేసేసి మళ్ళీ అందరం ఫ్రెష్ అయిపోయాం పైకి వచ్చి, ఎందుకంటే మట్టి పని కదా. అలా కింద పడినవన్నీ ఊడ్చడము చాలా పెద్ద పని అనిపించింది. దాదాపు ఒక 40 మినిట్స్ అలా పట్టిందనమాట కింద. మళ్ళీ పైకి వచ్చేసి ఇంకా గ్రీన్ టీ తాగుతున్నాం. గ్రీన్ టీ తాగుతూ అలాగే నేను కూడా జుట్టుకి ఆయిల్ పెట్టుకుంటున్నా. వింటర్ సీజన్ కదా, స్కాల్ప్ అనేది డ్రై అయిపోతుంది. బేసిక్గా నాది dry skin and dry hair అనమాట. అందుకని నేను ఆయిలింగ్ అనేది కంపల్సరీగా డే బై డే అనేది తప్పకుండా పెట్టుకుంటాను. కొబ్బరి నూనెలో నేను మెంతులు, మందార ఆకులు ఇలాంటివన్నీ వేసి మరగబెడతానమాట. ఆ ఆయిల్ని నేను ఇక్కడ యూజ్ చేస్తున్నా. ఇంతకుముందు నేను చాలాసార్లు వీడియోస్లో యాడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వీలైతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. మొత్తానికి ఈరోజు సండే అయితే ఇలా గడిచింది. సండే వచ్చిందంటే ఎక్కువగా ఫ్యామిలీతో ఉండడానికి ఇష్టపడతాము ఇంట్లో అందరం కూడా. ఈవినింగ్ టైంలో కానీ లేదంటే చదువుకోవడం అయిపోయిన తర్వాత పిల్లలు కూడా ఆడుకోవడానికి వెళ్తారనమాట. వాళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత అయినా సరే ఇంట్లోనే ఉంటాం కానీ బయటకు పెద్దగా వెళ్ళము. సో ఇదండి ఇవాళ ఈ సండే ఫ్యామిలీ వ్లాగ్ అయితే ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ అండ్ కామెంట్స్ నాకు మోటివేషన్. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. Thank you for watching this video.